నమస్కారం. చూడు సాంబయ్య, ఇప్పుడు వరకు మీ ఓట్లు మా పార్టీకి వేయలే. కనీసం వచ్చే ఎలక్షన్లో మీతో పాటు మీ యువతరం ఓట్లు కూడా మా పార్టీకి వెయ్యాలయ్యా. చదువుకునే వయసులో పొలం పనులు చేస్తున్నాడు. అదే మనం గెలిస్తేనా మీ అబ్బాయి కాలేజీకి వెళ్ళి చదువుకుంటాడు. అర్థమైందా?
చూడండి అయ్యా, నేను పొలం పనులు చేసేది చదువు మానుకొని కాదు, సెలవులకి ఇంటికొచ్చి మా నాన్నకి సహాయంగా ఉందామని పొలం పనులకి వెళ్తున్నాను. నేనేం ఖాళీగా లేను. మా జగనన్న ఫీజు రియంబర్స్మెంట్ వల్ల నేను మంచి ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుంటున్నాను. నా చెల్లి అమ్మఒడి వల్ల స్కూల్లో ఏ ఇబ్బంది లేకుండా చదువుకుంటుంది. మా నాన్నకి సంవత్సరానికి 13,500 రైతు భరోసా ఇస్తున్నారు. మాకు ఉచితంగా బోరు కూడా వేయించారు. అంతా మా దేవుడే చేశాడు. ఇంకా మీరేంటి చేసేది? We might be from farming family, but we are educated too. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఇంట్లో సైకిల్ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ప్రతి ఇంట్లో ఫ్యాన్ ఉంటుందన్నా. దానికి కులం తెలియదు, జాతి తెలియదు. ఎవరికి గాలి కావాలన్నా ఆ ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది.
కులం చూడం, మతం చూడం.
ఎట్టకేలకు ఒక్కడొచ్చాడమ్మా. రాజకీయ నాయకుడు అనుకున్నా, నాయకుడు.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ, విజయీ భవ, గగనమనే విజయీ భవ.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం. Denduluru ను ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.